Valeu! No... ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో జరిగినటువంటి ఒక పీజీ స్టూడెంట్ పైన జరిగినటువంటి అత్యాచారం హత్య అతి దారుణమైన సంఘటన ఈ దేశంలో ఒక చరిత్ర ఒక దేశంలో మరుచుపురాణి సంఘటనలుగా దరిద్రమైనటువంటి చరిత్ర నిలిచిపోయే ఒక సంఘటన ఇది ముఖ్యంగా ఆమె హత్య జరగడం కాకుండా ఆమె హత్య అనంతరము ఆ హత్యకు సంబంధించి ఆమె జరిగిన అత్యాచారానికి సంబంధించి జూనియర్ డాక్టర్లు మొత్తం ధర్నా చేస్తూ ఉంటే ఆ ధర్నా దాదాపు ఏడు మంది గూండాలు దౌర్జన్యంగా దాడి చేసి అక్కడ ఉన్న పోలీసు వ్యవస్థలను పోలీస్ ధ్వంసం చేసి సాక్ష్యాలను కూడా నాశనం చేయడానికి ప్రయత్నం చేశారు అంటే దీన్ని బట్టి చూస్తే ఆ కాలేజీలో ఒక మహిళ దారుణంగా రేప్ చేయడమే కాకుండా హత్య చేయడమే కాకుండా అక్కడ ఏదో జరుగుతున్నటువంటి కారణాలు కనిపిస్తున్నాయి మనకు అంటే కాలేజీలో ముఖ్యంగా ఇప్పుడు సోషల్ మీడియాలో ఇన్ఫర్మేషన్ ప్రకారము గంజాయి తర్వాత వచ్చేసి మత్తు పదార్థాలు తర్వాత అవయవాల యొక్క విక్రయము ఇటువంటి అక్రమాలు ఎన్నో జరుగుతున్నాయి ఆ కాలేజీలో ఆ కాలేజీ ప్రిన్సిపల్ గా సస్పెండ్ చేసే సస్పెండ్ చేసి ఏం చేస్తారు ఉద్యోగం అతనికి మంచి ప్రిన్సిపల్ పోస్ట్ ఇచ్చి హుషీరాబాద్ అనే అదే కాలేజీ కి గా నియమించారు అంటే దీన్ని బట్టి చూస్తే మనకి ఏమనిపిస్తా ఉందంటే ఈ దేశంలో అక్కడ జరిగిన అత్యాచారం అనేటువంటిది కాకుండా ఆ సాక్షాలను కూడా తారుమార్పు చేయడానికి ప్రయత్నం చేసినటువంటి సంఘటన చూస్తే దీని వెనక చాలా ఘోరమైనటువంటి సంఘటనలు జరుగుతున్నాయి కాబట్టి దీన్ని ఖండించాల్సిన అవసరం ప్రతి భారతీయుడికి ఉంది నిజంగా పూర్వం పూర్వము రావణాసురుడు కంసుడు దారుణమైనటువంటి వ్యక్తులు తయారైనటువంటి సమాజం ఇది ఈ సమాజాన్ని తప్పనిసరిగా మనం దీన్ని ఖండించాల్సిన బాధ్యత మనందరికీ ఉందని మేము తెలియజేస్తున్నాం గత పది రోజుల క్రిందట జరిగినటువంటి బ్రూటల్ మర్డర్ కేసులో ఒక బీజీ చదువుతున్న వైద్యురాలి మీదటువంటి జరిగినటువంటి అఘాయిత్యానికి వ్యతిరేకంగా ఈ రోజు భార శోషణ నుండి ఒక వృత్తిపరంగా కూడా న్యాయం జరగాలి సత్వరమే న్యాయం జరగాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తూ మేము ఈ రోజు ర్యాలీగా ఇక్కడికి భార శోషణ ఆధ్వర్యంలో రావడం జరిగింది ఇలాంటి బ్రూటల్ మర్డర్స్ కానీ ఆడవాళ్ళ మీద జరిగేటువంటి అన్యాయాలకి కూడా ప్రతి ఒక్కరూ భయంతో వణికిపోయేలాగా ప్రభుత్వము కఠినమైనటువంటి చర్యలు తీసుకొని రావాలి అని చెప్పేసి మేము ప్రతి ఒక్కరం కూడా కోరుకుంటున్నాము అదే విధంగా కాలేజీలో జరుగుతున్నటువంటి అన్యాయాలు ఏవైతే ఉన్నాయో అక్కడ డ్రగ్స్ మాఫియా జరుగుతుంది అవయవాల మాఫియా జరుగుతుంది ఇంకా ఎన్నో పొలిటికల్ ఇష్యూస్ జరుగుతూ ఉన్నాయి ఆ పొలిటికల్ ఇష్యూస్ అన్నింటికి కూడా బ్రేక్ చేస్తూ ప్రభుత్వము దాని మీద కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకొని ఆమెను ఆమె అత్యాచారం చేసినటువంటి మహిళను ఒక హత్యగా ఈరోజు పేర్కొంటూ కూడా అక్కడ గత అక్కడ ప్రభుత్వము ఎన్ని ఎన్ని రకాలుగా కూడా ఆ సంక్షోమాన్ని బయట పెట్టుకోకుండా చేసిందో కూడా అవన్నీ కూడా గమనిస్తూ ఖచ్చితంగా కూడా సుప్రీంకోర్టు వరకు కూడా సుప్రీంకోర్టే ఇది సుమోటోగా తీసుకొని ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి పింటు పిన్ను కూడా సుప్రీంకోర్టు వ్యవస్థ చేతిలోకి ఈ కేసు పోవడం వలన ఖచ్చితంగా కూడా సుప్రీంకోర్టు త్వరగా ఈ నిర్ణయం తీసుకొని సత్పరమైనటువంటి చట్టాలు ఇంతకు ముందు దిశ ప్రేరకంగా ఉండిందో అటువంటి కఠినమైనటువంటి చట్టాలు ఒక నెల లోపల ఇటువంటి వ్యవస్థలో జరిగినటువంటి అన్యాయాలకు శిక్షణ విధించాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేము కూడా అడ్వకేట్స్ కూడా ఈ ఈరోజు ర్యాలీ చేయడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా కూడా మహిళకి తక్షణమైనటువంటి న్యాయం జరగాలి ఆ మహిళకి తన ఆత్మకి శాంతి కలగాలి అని చెప్పేసి దేవుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాం ప్రొద్దుటూరు బార్ అసోసియేషన్ లో అడ్వకేట్ గా పనిచేస్తున్నాను శివజ్యోతి ఈ రోజు మా బార్ అసోసియేషన్ తరపున మా బార్ అసోసియేషన్ అధ్యక్షుడు ఆధ్వర్యంలో ఈ రోజు కోర్టు నుంచి మేము ఆ ప్రొద్దుటూరు శివార్లలో మేము ప్రయాణించడం జరిగింది ఎందుకంటే ఈ హత్య అనేది మామూలు హత్య కాదు ఇంత దారుణంగా ఒక మహిళను అత్యాచారం చేసి చంపడం అనేది ఇది చాలా హేయకరమైన చర్య ఈ చట్టాలు ఎట్లుండాలంటే ఇంత తొందరగా శిక్షిస్తే మిగతా వాళ్ళు ఇలాంటి ఇలాంటి పనులు చేయడానికి భయపడే విధంగా త్వరగా శిక్ష పడాలని వాళ్ళ కుటుంబానికి న్యాయం జరగాలని కోరుకుంటూ భరోసేషన్ తరఫున తెలుపుకుంటున్నాం చాలా ఉధృతమైన సంఘటన ప్రతి ప్రతి ఒక్కరు కూడా భారతదేశంలో తెట్టించుకున్నటువంటి సంఘటన ఇది కలకత్తాలో జరగడం జరిగింది ఒక ట్రైనీ డాక్టర్ మీద ఒక జూనియర్ డాక్టర్ మీద భయంకరమైనటువంటి రేప్ భయంకరంగా రేప్ చేసి మద్దతు చేయడం జరిగింది ఎందుకు ఆమె ఆ కాలేజీలో మెడికల్ కాలేజీలో జరుగుతున్నటువంటి అక్రమాలను బయట పెడుతుందనే పెడుతూ ఉంది కాబట్టి ఈమెను బ్రతకనీయకూడదు అనే ఉద్దేశంతోనే ఈ రోజు ఆ సంఘటన జరగడం జరిగింది ఆ చేసి కూడా మళ్ళా ఆమె తప్పుడు దానిగా సుష్టికరించడం జరుగుతూ ఉంది ఎంత హై ప్రొఫైల్లో ఉన్నటువంటి వారైనా సరే ఆ దోషులను వెంటనే శిక్షించాలని నేను కోరుకుంటున్నాను ఈ కేసును సుప్రీంకోర్టు సుమోటోగా తీసుకొని మన భారతదేశ అత్యున్నత న్యాయస్థానం అయినటువంటి సుప్రీంకోర్టు సుమోటగా తీసుకొని పర్యవేక్షించడం కూడా జరుగుతా ఉంది ఈ విధంగా అత్యున్నత న్యాయస్థానం కూడా జోక్యం చేసుకొని బాధిత మహిళా కుటుంబ కుటుంబానికి న్యాయం జరగడమే కాకుండా ఈలాంటి మహిళల మీద ఇలాంటి అత్యాచారాలు జరగకుండా కూడా ఎటువంటి చర్యలు తీసుకోవాలనే దాని మీద కూడా ఈ రోజు సుప్రీంకోర్టు నిర్ణయం తీసుకునే విధంగా ముందుకు అడుగు వేయడం జరుగుతూ ఉంది ఒక న్యాయ న్యాయవాదిగా ఈ రోజు మేమందరము కూడా మా బార్ అసోసియేషన్ తరఫున ఈ రోజు ర్యాలీ చేయడం జరిగింది అదే విధంగా వీల్ క్లబ్ తరఫున కూడా ర్యాలీ చేయడం జరుగుతూ ఉంది మహిళలను మహిళల మీద ఎక్కడైనా సరే అత్యాచారం జరిగితే వెంటనే ఆ దోషులను అరెస్ట్ చేసి వాళ్ళకు వెంటనే శిక్ష పడే విధంగా అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు మన కేంద్ర ప్రభుత్వము ఆ కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను